భారీ వర్షాలతో సంగంలో చేనేత మగ్గం గుంతల్లోకి నీరు చేరింది. దీంతో పనుల్లేక చేనేత కార్మికులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. వర్షాలతో ప్రస్తుతం మగ్గం గుంతలన్నీ నీటితో నిండి ఉన్నాయి. నీటిని కార్మికులు బయటకు తోడిపోసినా తిరిగి నీరు నిండుతోందని వారు వాపోతున్నారు. నేసిన చీరలతో పాటు తయారు చేసిన సామాగ్రి బూజు పడుతున్నాయని ఆవేదన చెందారు. వర్షాలు ఉన్నన్ని రోజులు మగ్గం నేయలేమని చేనేత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
ఇది బాగానే ఉన్నట్టుంది.
చీర.
చీర చీర నీళ్ళు అలా ఆగిపోయినాయి.
పొడుగు చీర.
ఈ వారంలో నీళ్ళు పోయినాయి, ఈ ఊరుకుంటాయి. ఇంకా ఈ వాయి
ఒక్క రెండు
దిగురా మా, నువ్వే దిగు.
ఏడుకు నాయన దిగు, జాగ్రత్త చేయి.
నువ్వే నా సార్ గాడు. ఒరే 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 ఒరే.
సార్ నమస్కారం.
పోయిన బుధవారం
అదే నీకు ఎట్లా నష్టం జరుగుతుందో చూ.
వర్షాల వల్ల, భారీ వర్షాల వల్ల దాదాపు వారం నుంచి వర్షాలు పడుతున్నాయి. పోయిన బేస్తారం నుంచి ఈరోజు శుక్రవారం దాకా దాదాపు ఎనిమిది రోజులు వర్షాలు పడుతున్నాయి. అందువల్ల వర్షాలు గుంతలో నీళ్ళు వచ్చినాయి, పొడుగు దెబ్బతినిపోయినాయి, బాగా దమ్ముకొని పోయింది సార్. దాదాపు ఒక ఇరవై వేల దాకా నష్టం వచ్చింది. భారీ వర్షాలు పడి రెండు వందల కుటుంబాలు ఉంటాయి సార్, రెండు వందల కుటుంబాలు ఉంటాయి. సాయినగరే కాదు, కొత్తూరు ఎవరు మగ్గాలు ఉంటే వాళ్ళకి గుంతలో నీళ్ళు ఖచ్చితంగా వస్తాయి. కానీ వారం నుంచి మా పని చేయలేదు, అల్లులు పట్టుకోలేము, ఇంకా ఏమీ ఇబ్బంది అయిపోతుంది. సాయినగర్ మాత్రం ఏరియా నీళ్ళు ఆడ నిలబడి ఆ గుంతలో నీళ్ళు వచ్చేస్తున్నాయి. వారం నుంచి భారీ వర్షాల వల్ల పొడుగు, జరి చీరలు, నేసిన చీరలు ఒక ఐదు చీరల దాకా బూజు పట్టిపోయి ఉన్నాయి సార్. అవి ఆదుకోవాలి మాకు. దాదాపు ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల దాకా నష్టం వచ్చింది. నేసిన చీర ఒక చీర వచ్చి రెండు వేల ఐదు వందలు, ఆ ఐదు చీరలు వచ్చి రెండు వేల ఐదు వందలు లెక్కన ఒక ప- పన్నెండు వేలు దాకా అవుతున్నాయి. ఈ పొడుగు నష్టపోయినాము, జరి నష్టపోయినాము, ఆ, పొట్టు కొద్దిగా బూజు పట్టిపోయింది, పాగలు బూజు పట్టిపోయింది. మీరు ఆదుకోవాలి సార్. వర్షం పడుతున్న పడుతున్న వల్ల మాకు పని ఉండదు సార్. అది ఎన్ని రోజులు పడినా ఇంకా ఎక్కువే అవుతుంది. ఇప్పుడు వారం రోజులు అంటే ఇంకా మళ్ళీ వారం రోజులు ఎండ కాస్తే కానీ మేము మగ్గం నేయలేము, మగ్గం ఆడదు. అవన్నీ తొడి చెక్కలు కాడ నిమ్ము వచ్చేస్తుంది, నాటుకు పూజ పడిపోతుంది. అన్నిటికీ మేము ఇబ్బంది పడుతున్నాం సార్. దయచేసి మీరు ఆదుకోవాలి గవర్నమెంట్ మమ్మల్ని.